నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లిలో కాశ్మీర్ పహల్గాం ప్రాంతంలో అత్యంత దారుణంగా జరిగిన ఉగ్రవాద దాడిలో మరణించిన వారి కోసం క్రోవత్తులు వెలిగించి సంతాపం తెలియజేశారు. లక్కిరెడ్డిపల్లి మండలంలోని మైనార్టీ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో రాహిద్ మస్జిద్ నుండి బస్టాండ్ సర్కిల్ మూడు రోడ్ల కూడలి వరకు శాంతియుత ర్యాలీగా వచ్చి క్రోవత్తు దీపాలతో ర్యాలీ నిర్వహించి మరణించిన వారికి నివాళులు అర్పించారు. సిపిఐ సిద్దిగాల శ్రీనివాసులు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొని వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని రెండు నిమిషాల మౌనం పాటించాం. ఉగ్రవాది ఉగ్రవాదం నశించాలి, దేశ ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి అంటూ నినాదాలు చేశారు. ఈ ఘటనకు కారకులైన కఠినంగా శిక్షించి బలమైన గుణపాఠం చెప్పాలి. మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జమ్మూ కాశ్మీర్లోని బైసరాన్ ప్రాంతంలో పర్యాటకులపై జరిగిన దాడిని ముక్త కంఠంతో ఖండిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ మత పెద్దలు సర్ఖాజీ ముఖ్తియార్ అహ్మద్, రాజ్ మెడికల్ ఫరీద్ బాబా, మొఘల్ అన్సర్ బేగ్, చాంద్ బాషా, సాదుల్లా, మసూద్, సాదత్, షఫీ నాయక్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బలంగా నిలబడి ఖచ్చితంగా ఈ దేశం పాకిస్తాన్ మీద అవసరమైతే దాడి చేయడానికి కూడా సైనికులు ఏమాత్రం వెనుకడుగు వేయకుండా ఉన్నారు. కానీ కేవలం పర్యాటక ప్రాంతంలో నాలుగు వేల మంది అక్కడ పర్యాటకులు ఉన్న ప్రాంతంలో కనీసం నలుగురు కూడా మన భారత సైనికులు లేకపోవడం అక్కడ బాధాకరమైన విషయం. ఎందుకంటే అక్కడ కనీసం నలుగురైనా మన సైనికులు ఉండి ఉంటే కనీసం ఈ సంఘటన జరిగేది కాదు. యావత్ ఇంటెలిజెన్సీ వ్యవస్థ దేశంలో మన భారతదేశంలో మనం పటిష్టంగా ఉన్నప్పటికీ మరి ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఎందుకు విఫలమైందో ఒకసారి ఆలోచన చేయాలా. కానీ నాలుగు వేల మంది ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కనీసం ఈ మాసంలో ఓపెన్ అవుతుంది, పర్యాటక ప్రాంతం కాబట్టి అందరూ అక్కడ ప్రజలు వస్తారని చెప్పి అన్ని తెలిసినప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా ఈ యొక్క నిఘా ఒక వైఫల్యమే అని చెప్పి పూర్తిగా చెప్తా ఉన్నాం.
దగ్గర బా, ఆ సౌండ్ వినపడలేదే.
కాబట్టి మనం ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఏ స్థాయిలో ఉగ్రవాదం ఉన్నా తక్షణం కులాలకు మతాలకు అతీతంగా అందరము ఏకమైతాం, ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని తరిమి కొడతాం, భారతదేశాన్ని కాపాడుకుంటాం, మా దేహం ముక్కలైన మా దేశాన్ని ముక్కలు కానివ్వని చెప్పి ఇవాళ యావత్ భారతదేశం అంతా మూక కంఠంతో ఖండిస్తా ఉంది. కాబట్టి ఈ యొక్క ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా తొలగించాలి. ఏదైతే ఇరవై ఎనిమిది మంది చావుకు కారణమైనటువంటి ఉగ్ర మూకలను ఖచ్చితంగా పట్టుకొని ఉరి తీసేంత వరకు ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉగ్రవాదం ఉన్నదాన్ని ఖచ్చితంగా భారతదేశం ఎదుర్కొంటుంది. ఖచ్చితంగా ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం అందరూ కూడా పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.